ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. పరిమళ ప్రియుడు, నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షవనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ప్రియులారా, నేను ఈ వచనము నుండి మూడు ప్రసంగాలను మీ ముందుంచాను. మరొక తలంపును ఈ వచనము నుండి మీకు అందించాలని ఆశిస్తూ మరోసారి ఈ వచనాన్నే నేను చదువుతున్నాను. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షవనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ఈ భూమి మీద ఉన్నటువంటి అరుదైన మరియు అత్యంత పరిమళము కలిగిన కర్పూరపు పూగుత్తులతో షూలమితి తన ప్రియుణ్ణి కొనియాడుచున్నది. అలాగే ఈ లోకములోని అందరికన్నా అత్యంత విశేషము కలిగినటువంటి గుణలక్షణములు కలిగిన వాడిగా మన ప్రభువు మనకున్నాడు. అనేక పువ్వులున్నాయి, కొన్ని కేవలము ఆకర్షణకు అందానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ పరిమళమునిచ్చు పుష్పాలే విలువైనవి మరియు ఆకర్షణీయమైనవి. మన ప్రభు ఆకర్షణీయమైన వాడు, ఎందుకంటే ఆయన పరిమళ ప్రియుడు. సహజంగా మన శరీరములో నుండి దుర్గంధము వెలువడుతుంది. ఎంత అందముగా ఉన్నవారైనప్పటికీ వారి శరీర దుర్గంధమును బట్టి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ శరీర దుర్గంధాన్ని పోగొట్టుకోవటానికి అనేక రకములైన పరిమళాలను వాడుతూ ఉంటారు. మనము పరిమళమునిచ్చు పదార్థమును పూసుకున్నప్పుడే ఆ పదార్థము యొక్క పరిమళాన్ని మనము పొందుకుంటాం. మన ప్రభు అయిన యేసు పరిమళ ప్రియుడు గనుక మనము ఆయనను హత్తుకున్నప్పుడు మనము కూడా పరిమళించగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనములో అపోస్తలుడైన పౌలు ఇలాగంటున్నాడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. మనలను పరిమళ వాసనగా చేయుటకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. కనుక మన కొరకు తన్ను తాను అప్పగించుకొనిన పూగుత్తు అయిన ప్రభువును హత్తుకొనుట ద్వారా, లేక ఆయనను మనము సేవించుట ద్వారా ఆయన యొక్క పరిమళమును లేక ఆయన గుణ లక్షణాలను మనము కూడా సంతరించుకోగలం. క్రీస్తుకు దూరముగా ఉండి మనము ఎలాంటి పరిమళాన్ని పొందుకోలేం. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన తన వాక్యాన్ని బోధిస్తూ సంచరించినప్పుడు ప్రజలు ఆయనను హత్తుకున్నారు అనే విషయాన్ని లూకా సువార్తలో మనం చూస్తాం. లూకా సువార్త పంతొమ్మిది నలభై ఎనిమిది, ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మనము మన ప్రభువుకు అత్యంత సమీపముగా ఉండి ఆయనను హత్తుకొనినప్పుడే ఆయన పరిమళమును మనము పులుముకొని మనము కూడా పరిమళిస్తూ సంచరించగలం. పరమగీత గ్రంథములోనే మరొక చోట ప్రియుడైన సొలొమోను షూలమ్మితిని గురించి ఇలాగు మాట్లాడుతున్నాడు. గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూ వచ్చు ఇది ఏమి? షూలమ్మితి పరిమళించుచూ వచ్చుచున్నదంట. ఎందుకంటే ప్రియుని యొక్క పరిమళమును పులుముకున్నది ఆమె. ప్రియుని యొక్క పరిమళము ఎలాగు ఆమెకు అంటుకున్నది? అదే పరమగీత గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చునది యవతే. కనుక ప్రియుణ్ణి హత్తుకొనుట ద్వారా ఆమె పరిమళించుచున్నది. మనము మన ప్రభు అయిన యేసును హత్తుకొనుట ద్వారానే మనము పరిమళించగలం. ప్రియులారా, పరిమళము అంటే సత్క్రియలు. మనం ఈ లోకంలో మంచి క్రియలు చేయాలి అంటే ఆయనను హత్తుకోవాలా. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు మన ప్రభు అయిన యేసును హత్తుకున్నారా? ఆయనను మీరు హత్తుకొనినప్పుడే పూగుత్తి అయిన మన ప్రభువు మనలను పరిమళ వాసనగా చేయగలడు. మనము కూడా ఈ లోకములో పరిమళించుచు సంచరించగలం. ఆయన వలె జీవించి ఆయన యొక్క సారూప్యమును పొందుకొనగలము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ఈ లోకములో నిన్ను హత్తుకొని నీ పరిమళాన్ని ఈ లోకములో వెదజల్లే కృప దయచేయండి. మా యొక్క శరీరము వల్ల కలిగిన దుర్గంధాన్ని పోగొట్టుకొని నీ వాక్యముతో ఉదక స్నానము చేసి నిన్ను హత్తుకొని నీ పరిమళాన్ని పొందుకొని నీ పరిమళాన్ని లోకానికి అందించే కృపా భాగ్యము వీక్షకులైన మా బిడలందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.